Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు మన న్యూస్ లో టాపిక్ అండి, ముద్రగడ వ్యవహార శైలిని వ్యతిరేకించిన కూతురు. ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు కదా, తెలుసు కదా, కాపు ఉద్యమ నేత. ఆయన ఈయన్ని వ్యతిరేకించారంట వీళ్ళ కూతురు. అసలు ఏంటి, ఏం జరిగింది, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం, వివరంగా చెప్తాను. ఈ లింక్ ని సాధ్యమైనంత వరకు మీ మీ గ్రూప్స్ లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముద్రగడ పద్మనాభం, ఈయన పేరు తెలియని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు కాదు, భారతదేశంతో పాటు ప్రపంచ నలుమూల ఉన్న తెలుగు వాళ్ళకి ఈయన పేరు తెలియని వ్యక్తి ఉండదు. ఇతను ఒక మాజీ మంత్రి, బాగా వర్క్ చేశారు. నిజంగా కాపు ఉద్యమాన్ని ముందుండి పెద్ద దిక్కుగా నిలబడిన వ్యక్తి అసలు ఇప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఏంటి వీళ్ళ కూతురు ఏం మాట్లాడిందో ఒకసారి మనం చూద్దాం. పవన్ ను తిట్టడం కోసమే మా నాన్నను వాడుకుంటున్నారు, జగన్ పై ముద్రగడ కూతురు ఫైర్. జగన్మోహన్ రెడ్డి మీద ఈ ముద్రగడ పద్మనాభం వాళ్ళ కూతురు ఫైర్ అయ్యారంట. ఆంధ్రప్రదేశ్ లోని ఎన్నికల హడావిడి రోజు రోజుకు హీట్ అవుతున్నాం. ముఖ్యంగా ఒకే కుటుంబంలో రెండు పార్టీలు కుంపటిలుగా మారుతున్నాయి. ఇప్పటి వరకు అలా ఎంతో మంది నేతల పేర్లు విన్నప్పటికీ ఇప్పుడు తాజాగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఆయన ఇంట్లో కూడా ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఎన్నికల వేళ ఏం జరుగుతుంది అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు టికెట్లు ఇచ్చి ఒకరి చేత ఒకరిని తిట్టిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గతంలో చూసుకోండి, కమ్మల్ని కమ్మల్ని తిట్టించాడు, కాపుల్ని కాపుల్ని తిట్టించాడు. కానీ నువ్వు ఊహించలేదు, షర్మిలానే ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిడుతుంది. చూసారా, కాలం క్షమించలేదు మీకు, ఎలా దెబ్బ తగిలిందో. మీరు వదిలిన బాణమే మీకు వచ్చి గుచ్చుకుంది. ఇప్పుడు ఇందులో భాగంగా ఇప్పుడు ఏంటి, ముద్రగడ పద్మనాభం ఇంట్లో వీళ్ళ కూతురు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అసలు ఏంటో చూద్దాం. గడిచిన కొద్ది రోజుల నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పైన ముద్రగడ పద్మనాభం ఫైర్ అవుతూనే ఉన్నారు. ఇటీవల ఒక మీడియాతో మాట్లాడుతున్నప్పుడు పిఠాపురంలోని పవన్ ని ఖచ్చితంగా ఓడిస్తానని, అలా చేయకపోతే తన పేరు మార్చుకుంటానని శపథం చేశాడు. ఈయన శపథం చేశాడు, ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ నేను పిఠాపురంలో ఓడిస్తా, లేకపోతే నా పేరు మార్చుకుంటానని ఆయన సవాల్ ఇచ్చారు. జగన్ ను కుర్చీ నుంచి తప్పించుకోవడాన్ని పవన్ కళ్యాణ్కి ఎలాంటి హక్కు ఉందంటే ఆయన ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి వత్తాసు పలుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డిని పక్కన తప్పించడానికి పవన్ కళ్యాణ్కి ఏ రైట్ ఉందని ముద్రగడ పద్మనాభం తెలిపారు. అది ప్రజలు ఇచ్చిన కుర్చీ అంటూ పవన్ ఈ విషయాన్ని మర్చిపోవద్దంటూ కూడా చురకలు అంటించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రతిసారి కూడా బూతులు మాట్లాడుతూ ఉండడంతో ముద్రగడ ఫైర్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు బూతులు తిట్టలేదు, జస్ట్ యాంగ్రీతో మాట్లాడారు. ముద్రగడ పద్మనాభం గారు ఇది గమనిస్తే బాగుంటుంది. ఒక పక్క పెద్దలను గౌరవిస్తారంటూ మరో పక్క బూతులు మాట్లాడడం ఉండడం చేత ముద్రగడ పవన్ పైన ఫైర్ అయ్యారు. ఆయన బూతులు తిడుతున్నారు ఏంటి, ఎంతవరకు సమంజసం అని ముద్రగడ పద్మనాభం ఫైర్ అయ్యారు పవన్ కళ్యాణ్ మీద. గతంలో తుని ఘటన జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ అయితే అందులో కర్త కర్మ క్రియ తానే అయినట్టే ముద్రగడ చివరికి రైలు తగలబట్టింది మాత్రం చంద్రబాబు అంటూ పలు రకరకాల ఆరోపణలు చేశారు. యాక్చువల్ గా తుని రైలు ఇన్సిడెంట్ గుర్తుందిగా, రత్నాచల్ రైలుని వాళ్ళు తగలెట్టేశారు. కానీ అది యాక్చువల్ గా చేయించింది చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు ఆరోపణలు చేశారు. చూడండి, తాజాగా ముద్రగడ పద్మనాభం చేసినటువంటి ఛాలెంజ్ పైన ఆయన కూతురు క్రాంతి స్పందిస్తూ ఒక వీడియోని విడుదల చేసింది. వీళ్ళ కూతురు స్పందిస్తూ ఒక వీడియో విడుదల చేసిందంటే రీసెంట్ గా ఏంటంటే, పిఠాపురంలో పవన్ ఓడించడానికి ఎన్నో ప్రయత్నాలు అన్ని జరుగుతున్నాయని, ముఖ్యంగా తన తండ్రి పద్మనాభం ఛాలెంజ్ చేయడం కూడా చాలా బాధాకరంగా అనిపించింది అంటూ వెల్లడించింది. వంగా గీతానికి గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ఆయన అభిమానులు కించపరిచేలా మాట్లాడకూడదంటూ తెలిపింది. పవన్ తిట్టడం కోసం మా నాన్న జగన్ పవన్ తిట్టడం కోసమే మా నాన్నను జగన్ వాడుకుంటున్నాడని ముద్రగడ కూతురు ఫైర్ అయింది. పవన్ కళ్యాణ్ తిట్టడానికి కోసమే మా తండ్రిని వాడుకుంటున్నారని ఆవిడ కూతురు ఫైర్ అయిందండి. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తన వంతు కృషి చేస్తానంటూ కూడా తెలియజేస్తుంది. మరి ఏ మేరకు గెలుస్తుందో చూడాలి. పవన్ కళ్యాణ్ గెలవడానికి నేను కృషి చేస్తాను అని ఆవిడ చెప్పింది. ఇగో వీడియో ఇదే, ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని.
ఇదిగోండి ఇదే వీడియో.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు.
పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసం మా నాన్నగారు వాడుతున్నారని తెలియదు.
ఎన్నికల తర్వాత ఆయనను ఎటు కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
మొత్తానికి చూసుకున్నాం కదా, ముద్రగడ పద్మనాభం కూతురు ప్రెస్ ముందరకు వచ్చి చెప్పింది, పవన్ కళ్యాణ్ గారిని ఓడించేందుకు మా నాన్ని వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆవిడ కుండ బదలు కొట్టేసినట్టు మొత్తానికి చెప్పేశారు. ఎవరు? వీళ్ళ కూతురైనా ముద్రగడ పద్మనాభం గారి కూతురు. అసలు పవన్ కళ్యాణ్ ఓడించడానికి అసలు వీటికి ఏంటి సంబంధం? దీని గురించి మనతో ఒక లైన్ లో కాల్లో తీసుకుందాం. పిఠాపురం జనసేన పార్టీ మెంబర్ అయిన రామ్ నాయుడు గారిని ఒకసారి ఆయన ఏం చెప్తారో అవి చూద్దాం. కొంచెం ఆయన అంటే దగ్గరగా చూసిన వ్యక్తి కాబట్టి ఆయన ఏం మాట్లాడతారో ఒకసారి చూద్దాం మనం. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గురించి మనం చూసుకున్నాం చాలా గతంలో ఎన్నో ఆరోపణలు చేశారు. ఆయన మంచి ఉన్నతమైన వ్యక్తి అయినా సరే ఆయన మీద ఆరోపణలు వచ్చాయి. హలో
హలో.
రిషిరామ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు మీరు మాతో లైవ్ లో ఉన్నారు సార్ మీరు.
ఆ! Okay sir.
Sir ఇప్పుడు మీకు ఫోన్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అండి, ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు కదా,
అవును.
వాళ్ళ కూతురైన క్రాంతి ఆవిడ
అవును.
ఇప్పుడు అనగా సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేశారు.
అవును.
ఏంటి? జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని తిట్టించడానికి నా తండ్రిని యూజ్ చేసుకుని అడ్డు పెట్టుకుని చేస్తున్నారు. నేను ఎట్టి పరిస్థితుల్లో జనసేన పార్టీకి నేను సపోర్ట్ చేస్తాను, పవన్ కళ్యాణ్ గారిని గెలవడానికి ఎంతో కొంత నా వంతు కృషి చేస్తానని ఆవిడ చెప్పుకొచ్చారు.
అవును.
అంటే ఒకే కుటుంబంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఒకరి మీద ఒకరు ఇలా నిందా ఆరోపణలు ఎందుకు చేసుకుంటున్నారు? అసలు ముద్రగడ పద్మనాభం గారి ప్రస్తావన ఏంటి? ఆయన గతంలో అలా మంచిగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకున్నారు ఏంటి? కొంచెం మీ యొక్క విలువైన సమయాన్ని మా ప్రేక్షకుల కొరకు వినియోగించి మీ అమూల్యమైన మాటలు చెప్తారని అనుకుంటున్నాను. కొంచెం ఈయన పుట్ట పూర్వతాల ప్రస్తావన నుంచి మొదలు పెట్టుకుంటే ఒకసారి కొంచెం మా వ్యూయర్స్కి మీ చెప్పగలరా కొంచెం?
సరేనండి. ముద్రగడ పద్మనాభం గారు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రాజకీయ నాయకుడు మరియు కాపు నాయకుడు అండి. అంటే సంయుక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి, కాపు సంఘం నాయకుడు ఆయన.
ఓకే.
గతంలో ఈయన కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు పనిచేసి 2014 నుండి కూడా ఏ పార్టీలోనూ చేరకుండా ఉన్నారన్నమాట.
ఓకే.
ఈయన ఏంటంటే రాజకీయంగా అంటే ఇప్పుడు మాజీ భారత రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డికి ఈయన బాగా అభిమాన పాత్రుడండి ఈయన గారు.
ఎవరు? ముద్రగడ పద్మనాభం గారా?
అంటే ఈయన తండ్రి గారు ముద్రగడ వీరరాఘవ గారు.
ఓకే.
వీర రాఘవరావు గారు ఆ అభిమాన పాత్రుడు అనమాట. ఆయన 1977లో చనిపోయారు.
ఓకే.
ఆయన నీలం సంజీవ్ రెడ్డి గారి సూచన మేరకు ఈయన మొట్టమొదటిసారిగా 1978లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం గారు జనతా పార్టీ అభ్యర్థిగా పత్తిపాడు నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు అనమాట అండి.
ఓకే.
ఈయనకి అప్పటి నుంచి గిరిజనులు, నిరుపేద బీసీలు కూడా ఆయన తండ్రి నుంచి కూడా ఈయనకి బాగా అభిమానులు.
ఓకే.
అంటే వీళ్ళని కూడా బాగా చూసుకున్నారు వీళ్ళ తండ్రి గారి నుంచి.
ఓకే.
ఆ యొక్క ప్రస్థానం నుంచి ఈయన పేరు మీద, ఆయన మంచితనం మీద, ఈయన మంచితనం మీద 3 సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి ఎంపీగా, 2 సార్లు రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు ముద్రగడ పద్మనాభం.
అచ్చా! రాష్ట్ర మంత్రిగా చేసి మంచి పేరు గల వ్యక్తి. నెక్స్ట్ ఏంటంటే మంచి హోదా, నెక్స్ట్ జనం మెచ్చిన నాయకుడిగా ఆయన మంచి పేరు కూడా తెచ్చుకున్నాడు గతంలో.
మంచి పేరు ఉంది ఇక్కడ ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాపు నాయకుడు అంటే పేరు మొదటికొచ్చి రంగా గారి తర్వాత ముద్రగడ పద్మనాభం గారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆయన నెక్స్ట్ వచ్చేసి 1990లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారండి ముద్రగడ.
హ్మ్. ఓకే.
ముద్రగడ గారు ఓడిపోతే ఆయన రాజకీయ నిర్వేదానికి అంటే ఇంకా నిర్వేదం లోనైపోయి ఇంకా ప్రత్తిపాడు నుంచి పోటీ చేయనని ప్రకటించారు, ఇంకెప్పుడు పోటీ చేయని జన్మలో అని.
హ్మ్. హ్మ్. ఓకే.
నా తర్వాత ఏమైందంటే 2009లో వైఎస్ గారు ఉన్నప్పుడు ఆయన పిలిచి పత్తిపాడు నుంచి పోటీ చేయాలని అడిగారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆయన పత్తిపాడు నుంచి కాక కాపు ఓటర్లు అధికంగా ఉండి పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారు.
ఓకే.
అప్పుడు ఏంటంటే పిఠాపురం నుంచి పిఆర్పి పార్టీ అంటే చిరంజీవి గారు పెట్టిన కొత్తలో పార్టీ
ప్రజాశాంతి అదే సారీ ప్రజారాజ్యం పార్టీ.
ప్రజారాజ్యం పార్టీ, అప్పుడు ఆయన ఓడిపోయారు అనమాట.
హ్మ్. ఓకే.
తర్వాత 2014 స్వతంత్ర అభ్యర్థిగా పత్తిపాడు నుంచి పోటీ చేశారు, మళ్ళీ ఓడిపోయారు.
ఓకే. ఓకే.
ప్రశాంతంగా ఆయన ఆయన జీవితం ఆయన జరుపుకుంటుంటే కాపు సోదరులు ఉన్నారు కదా, కాపు నాయకులు వచ్చి ఆయన ఉద్యమం, కాపు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కాపులు జరుగుతున్న అన్యాయాన్ని మీరు, ఎందుకంటే ఈయన పెద్ద కాపు నాయకుడు కదా, మంచి నాయకుడు, ఆయన ముందుకు తీసుకెళ్ళమని ఆయన కోరారు అన్నమాట వచ్చి.
హ్మ్. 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 ఓ హ్మ్.
ఎందుకంటే ఈయనకి కాపుల్లో కాదు అందరిలో కూడా మంచి పేరుంది. ఈయన మాటే శిరోరాజ్యంగా ఆయన మాట మీద నడిచే వాళ్ళు చాలా మంది ఉన్నారండి ఇప్పటికి.
అంటే ఒకే కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, అందరి వాడు అంటారు.
ఒక వ్యక్తిగా శిరోజారంగా నడిచారు
అదే అందరి వాడు అంటారు ఈయన.
అందరివాడు అప్పట్లో.
ఓకే.
ఆయన అప్పుడు ఏమైందంటే చేశారన్నమాట. ఆమరణ దీక్ష చేసేవారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని కట్టుబడి ఉండేవారు.
హ్మ్.
ఆమరణ దీక్ష కానీ ఏ దీక్ష తీసుకున్నా సరే ఆయన ఎలా చేస్తానంటే లొంగిపోకుండా, ఎంత మభ్య పెట్టినా లొంగిపోకుండా ఆయనకి ఆయన చాలా కట్టడిగా ఉండి ఎటువంటి వాటికి లొంగిపోకుండా చేసేవారు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఏ ఏ దీక్ష అయినా సరే
ఓకే. మళ్ళీ
చాలా నిస్వార్థంగా చేసేవారు.
అంత గొప్ప నాయకుడు ఎందుకు సార్ ఇప్పుడు ఇలా ఎందుకు ఇలా కొంచెం దాన్నేమంటారు క్రమం తప్పి ఎందుకు ప్రవర్తిస్తున్నారంటారు ఇవన్నీ?
ఎందుకు ప్రవర్తిస్తున్నారు అంటే ఆయన తర్వాత ఆయన చేసిన తర్వాత ఆయన కాపు ఉద్యమంలో ఒకసారి ఏమైందంటే అప్పటికే ఉన్న తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయనని చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా ఉండడం వల్ల కొన్ని ఉద్యమం వల్ల ఆయన కొంత ఆయన ఇబ్బంది పెడతాం జరిగింది చంద్రబాబు.
హ్మ్. హ్మ్. ఓకే.
So అప్పటి నుంచి ఆయన ఒక నిర్వేదానికి గురై ఇంకా
okay. హ్మ్.
ఆయన్ని అప్పటి నుంచి కూడా ఆయన వ్యతిరేకతగా ఉన్నారు టీడీపీ మీద. అప్పటి వరకు కూడా ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన పేసీలో కూడా ఆయన ముఖ్య మంత్రిగా చేసిన రోజులు ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
1994లో బందాం గారు కాపుల కోసం నిరాహార చేశారు.
హ్మ్.
అప్పుడు ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కాపు విద్యార్థులకు ఆర్థిక ప్రయోజనాలు చేస్తూ జీవో ప్రకటించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మంచి ఇది చేశారు.
హ్మ్. ఇప్పుడు ఇతనుకు కాపు చెప్పండి.
2016 జనవరి నాడు ఏమైంది తర్వాత ఏమైందంటే సార్ చెప్పండి.
ఆ! చెప్పండి. చెప్పండి. కంటిన్యూ నేను అడుగుతాను.
2016లో జనవరి నాడు చేసిన తూర్పుగోదావరి జిల్లా తునిలో ఇప్పుడు ప్రారంభమైన కాపు ఐక్యవర్జన సభ ద్వారా ఉద్యమ బాగా పందాలోకి అంటే తీసుకెళ్లాలని ఉద్యమాన్ని హైప్లో తీసుకెళ్లాలని ప్రయత్నం చేశారు అప్పట్లో.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆధ్వర్యంలో ఏమైందంటే తునిలో వీకుత్తూరు మైదానంలో ఆయన ప్రత్యక్ష ఉద్యమాన్ని దిగుదామంటూ అక్కడ కొంతమంది రైలు రోకోలు చేసి రైలు తగలబడటం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
జరిగితే అప్పటి నుంచి
అదే 2016లో రత్నాచల్ రైలు, తునిలో రైళ్లు తగలెట్టేశారు. అదే కదండీ మీరు చెప్పేది?
తగలబెట్టారు.
ఓకే.
హ్మ్.
అప్పటి నుంచి తర్వాత ఆయన హైదరాబాద్ ఆయన హింసాత్మక మనస్తత్వం ఉందని ఆయన చాలా మంది అనుకున్నారు. ఆయనలో రెచ్చగొట్టి ఎలా చేశారని కూడా చాలా విమర్శలు వచ్చారు అప్పుడు ఆయన.
నెక్స్టు ఈయన కాపు ఉద్యమ నేత, నేను కాపుల తరపున పోరాడే వ్యక్తిని, కాపులంటేనే నేను, నేనంటే కాపులుగా ముద్ర చేసుకున్నాను.
తర్వాత
నిజంగా ఈయన కాపులకేమన్నా సేవ లాంటిదో, లేతే వాళ్ళకొక మంచి అలాంటిదో ఏమైనా చేశారా? అంటే మీకున్న అవగాహన ప్రకారం చెప్పండి. మీరు చూసింది.
మంచి అంటే కాపు ఉద్యమం చేశాడండి ఆయన.
ఓకే.
కాపు ఉద్యమం చేశాడు అంతే. కాపు ఉద్యమం చేసి చేయాలని నిర్ణయించుకున్నారు.
ఓకే.
అప్పుడు కాపు ఉద్యమం చేశారు 2016. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడైతే ఆయన్ని ఎలా చేసిందో అప్పటి నుంచి ఆయన చాలా నిర్వేదానికి గురయ్యి ప్రభుత్వానికి కానీ ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
తర్వాత తర్వాత ఆయన నేను ఇంకా ఎటువంటి రాజకీయాల్లో ఉన్నానని చెప్పి ఆయన భీష్మించి కూర్చున్నారు.
హ్మ్. ఓకే. ఎందుకాయన అంత మొండి వైఖరిగా ఎందుకు ఉంటున్నాడండి అసలు నాకర్థం కాదు. అంటే ఏమన్నా అలా ఉంటే ఏమన్నా పోనీ ఇప్పుడు ఒక వ్యక్తి మొండిగా ఉండొచ్చు, మూర్ఖంగా ఉండొచ్చు, చేయొచ్చు. దానివల్ల అతను ఎదుగుతున్నాడా? తగ్గుతున్నాడా? అనే విషయం ఎందుకు గ్రహించలేకపోతున్నాడాయన?
అదే ఎందుకంటే అప్పుడు తర్వాత ఏంటంటే ఆయనకు అప్పుడు కాపు ఉద్యమం చేసినప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీకి ఎగ్నెస్ట్ గా చేసినప్పుడు ఆయనకి వైఎస్ఆర్సీపీ నుంచి కొన్ని కొన్ని ద్వారంపూడి కాకినాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ద్వారంపూడికి చంద్రశేఖర్ రెడ్డి నుంచి ఆయనకి సపోర్ట్ ఉందని విమర్శలు ఉన్నాయండి ఇప్పటికి.
హ్మ్. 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 ఓకే.
అయితే అప్పటి నుంచి కూడా ఆయన ఒక విధంగా చెప్పాలంటే లోకాయపారిగా ఆయన ఏం చేస్తున్నాడంటే వైసీపీకి సపోర్ట్ లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉండి మొన్న ఎప్పుడైతే అయ్యిందో ఇప్పుడు వచ్చిన ఎన్నికల్లో ఆయన ఏం చేశారంటే
హ్మ్.
టికెట్ కోసం ప్రయత్నించారు మొన్న ఇప్పుడు పోటీ చేద్దామని.
ఓకే. ఓకే.
వైసీపీ తరఫున ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం నుంచి కానీ పత్తిపాడు నుంచి కానీ పోటీ చేద్దామని 2-3 సార్లు సీఎం జగన్ గారితో మీట్ అవ్వడానికి వెళ్తే ఎక్కడ అపాయింట్మెంట్ దొరకలేదని ఆయన చాలా విరక్తి చెంది ఇంకా నేను వైఎస్ఆర్సీపీలో చేరను, ఇంకా నేను ఎటువంటి ఇది ఆయన వచ్చినా సరే నేను ఆయన వచ్చి పోటీ చేయమని నన్ను అడిగినా సరే నేను ఒప్పుకోనని చెప్పి ఆయనకి మొట్టమొదటి నుంచి మంకుపట్టు మనస్తత్వం.
హ్మ్. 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 ఆహా! హ్మ్. హ్మ్. ఇదే అండి.
ఏదన్నా ఒక మాట అనుకున్నా అంటే దానికి తిరిగి కూడా లేకుండా, ఎందుకంటే మధ్యలో మంత్రి పదవులు కూడా వదిలేసి స్వగ్రమైన కిరణ్ వచ్చిన రోజులు ఉన్నాయండి.
మంచి ప్రశ్న సందోహించారు. మీ సమాధానం నుంచి ఒక ప్రశ్న పుట్టుకొచ్చింది. ఏంటంటే ఇప్పుడు ఇతను మంచిగా మంచి అంటే I mean మంచి ఉద్యమాలు చేశాడు, ఇవి చేశాడు. మంచి నిజంగే ఈయన అన్ని పదవులు గాని, లేకపోతే అటు ఇలాంటి కొన్ని కొన్ని నిజంగా వదిలేసి వచ్చాడంట. అది నేను కూడా విన్నాను. అది నిజమే అంటారా అది?
నిజమే అండి.
ఓకే.
మంచి మంచి పదవులు మంత్రిలో ఉన్నప్పుడు కూడా చిన్న విషయాలు కూడా తేడాగా ఉన్న అంటే ఎటువంటి ఇదిగా ఉన్నా ఆయన ఆ పదవిని వదిలేసి వచ్చేసేవారండి.
హ్మ్. హ్మ్.
వెంటనే రాజీనామా చేసేసి.
ఎందుకంటారు? అంటే ఆయన నిజంగా ఏమన్నా హర్ట్ అయ్యాడా? లేకపోతే అలిగాడా? లేకపోతే నచ్చకొచ్చేసాడా?
హట్ అలగడం హట్ అవడం కాదండి. ఆయన అక్కడ
హ్మ్.
ఏమని చెప్పాలంటే ఆయన తప్పు జరుగుతుంది, ఆయన పేషీలో తప్పుగా వెళ్తున్నారు, తప్పుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్న ఒక మంచి ఉద్దేశంతోనే ఇలాంటి తప్పు నిర్ణయాలు నేను సపోర్ట్ చేయను అని మంత్రి పదవులను కూడా తృణప్రాయంగా వదిలేసేసి నా స్వగృహానికి కిర్లంపూడి వచ్చి ఇంక మళ్ళీ వెళ్లకుండా పదవులను కూడా అంత మంచి పదవులను కూడా తృణప్రాయంగా వదిలేసిన రోజులు ఉన్నాయి.
ఓహో! హ్మ్. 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 ఓకే.
ఏదన్నా ఒక ఉద్యమం చేశాడంటే ఎటువంటి పోలీసు సెక్యూరిటీ వచ్చినా సరే గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుని ఎవరైనా సరే నా తలుపు తీయడం ప్రయత్నిస్తే మందు చేత చనిపోతాడని చెప్పి చాలా
హ్మ్. అబ్బో! ఇలాంటి హాబీస్ కూడా ఉన్నాయా ఆయనకి? ఓకే. యాహ్!
గన్ను పెట్టి కాల్చుకుంటానికి గన్నలు కూడా నుదురు పెట్టుకున్న రోజులు ఉన్నాయి.
<chuckles>
అంత ఆనెస్టీగా చేసిన రోజులు ఉన్నాయి.
హ్మ్. అదే అదేలే.
కానీ ఎప్పుడైతే ఆయన ఇదా జరిగిందో,
హ్మ్.
ముఖ్యమంత్రి జగన్ గారు ఎప్పుడైతే అపాయింట్మెంట్ ఇవ్వలేదో ఆయన నిరాశ చెంది ఇంకెప్పుడు వెళ్ళని చెప్పారు.
హ్మ్. హ్మ్.
తర్వాత దగ్గరలో ఇప్పుడు ఈ 2024 ఎన్నికల ముందు తెలుగుదేశం నేతలు కానీ జనసేన నేతలు కానీ వాళ్ళ పార్టీలో ఆహ్వానించడానికి
హ్మ్. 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 హ్మ్.
వచ్చి కలిశారండి స్వగృహంలో.
హ్మ్.
వచ్చి పవన్ కళ్యాణ్ గారు వచ్చి మేము సాదరంగా ఆహ్వానిస్తారు మా పార్టీలోకి, జనసేనలోకి, మీరు ఇక్కడి నుంచి ఏదో టికెట్ మిమ్మల్ని ఆశించవచ్చు అని చాలా మంది టీడీపీ నాయకులు అయితేనో జనసేన నాయకులు అయితేనో వచ్చి ఆయన కలిశారు.
ఏ
ఆయన కూడా సముఖత వ్యక్తం చేశారు ముద్రగడ పద్మనాభం గారు.
హ్మ్. హ్మ్.
కానీ విశ్వసనీయ వర్గాల సమాచార ప్రకారం ఈయనని బీజేపీలో కొంతమంది పెద్దలు ఆయనకి సముచిత స్థానం ఇవ్వాలని అనుకున్నట్టు తెలిసింది.
హ్మ్. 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 అచ్చా! మేము కూడా అదేదో ఆయనకి సముచిత స్థానం ఇస్తారనిగా భావిస్తున్నారు అనగానే.
సమస్థానం ఇవ్వాలి, గౌరవించాలి, ఆయన మంచి పదవి ఇచ్చి ఆయనకి గౌరవించాలని అనుకున్నట్టు తెలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఢిల్లీలో మేము చూసుకుంటామని ఈ నాయకులు ఏదైతే ఉందో జనసేన నాయకులు అధినేతలకి, టీడీపీ అధినేతలకి వాళ్ళు ఆ బీజేపీ ఎన్డీఏ నుంచి కొన్ని కొన్ని సూచనలు వచ్చాయి.
హ్మ్. అచ్చా! ఓకే.
దాని గురించి వాళ్ళు కబురు అమ్ముతారు కదా ఎన్డీఏ నుంచి అని వీళ్ళు మౌనంగా ఉండిపోయినట్టు తెలిసింది.
హ్మ్.
లేదంటే కొన్ని కొన్ని ఎన్నికల హడావుల్లో వాళ్ళు చేసే ఏదైతే యాత్రలు కానివ్వండి, ఇప్పుడు జరిగే ప్రాసెస్ లో కానీ కొద్దిగా డిలే అయ్యిందండి.
అంటే రేపొద్దున ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయనకి సముచిత స్థానం కేంద్ర పెద్దల దృష్టిలో అయితే ఉంది.
ఆ సముచిత స్థానం ఇవ్వాలని అని అనుకున్నట్టు తెలిసింది.
అది ఏంటో ఏమోనో తెలీదు కానీ బట్
ఈలోగా ఢిల్లీ అవడంలో ఆయన వెంటనే మళ్ళీ ఆయన అలిగి మళ్ళీ
హ్మ్. అదే అంటున్నాను, రేపు పొద్దున ఈయనకి మంచి స్థానం ఇస్తే అలిగి ఇంటికి వచ్చాడు అనుకోండి, మళ్ళీ రాష్ట్ర పరువు పోతుంది కదా, అదే ఆలోచిస్తున్నాం.
వీళ్ళు కూడా రాలేదని చెప్పి పవన్ మళ్ళీ వైసీపీలోకి చేరడం జరిగింది.
ఇప్పుడు ఇంత బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తి, మంచి రాజకీయ ప్రస్తావన కలిగిన వ్యక్తి, ఇప్పుడు ఈయన వీళ్ళ కూతురు రిలీజ్ చేసిన వీడియో ఏంటి? జగన్మోహన్ రెడ్డి.
ఏమీ లేదండి, ఈయనకి కాపుల్లో మంచి స్థానం ఉంది.
హ్మ్.
మొన్నటి వరకు కాపులు ఈయన ఏది చెప్తే అది వింటారు అన్న ఇదిలో కాపులకి ఈయన ద్వారా ఓట్లు చేల్చొచ్చు అన్న ఇదిలో ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితేనో ఆయనని ఒక కీలుబొమ్మగా కీలుఆటగా ఆడుకుంటుంది అంతే తప్ప ఆయనకి ఇచ్చేది ఏమీ లేదు.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఆయన్ని ఉపయోగించుకుంటాం తప్ప ఎటువంటి
కానీ ఈయన ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు చూసారా? జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నేను నా పేరు మార్చుకుంటాను, ముద్రగడ పద్మనాభ రెడ్డి అని అంటున్నాడు. ఏంటంటే అది ఏంటి కుల పేరు మార్చేసుకుని అంటే అంత ఇంత అత్యుత్సాహం ఎందుకని అడుగుతాను, నాకు అదే అర్థం కావట్లేదు. ఎక్కడైనా ఒక కులంలో పుడతా
ఎందుకంటే దీన్నే మనం భాషలో ఓవర్ కాన్ఫిడెన్స్ అనొచ్చు, అత్యుత్సాహం అనొచ్చు, దాన్ని అనిపిస్తున్నారు అనొచ్చు, స్క్రిప్టెడ్ అనొచ్చు, ఏదన్నా అనుకోవచ్చు.
అదే. అంటే ఇప్పుడు ఈ అభ్యర్థులు అంటే ఏంటంటే
కానీ ఇప్పుడు దానివల్ల కూడా ఆయన ఇంకా గ్రాఫ్ ఇంకా ఎక్కడో ఉన్న చిన్న గ్రాఫ్ కూడా ఆయన చేసే ఈ యొక్క వ్యాఖ్యల వల్ల తగ్గుతూ ఉందని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఎప్పుడైతే అది చేశారో నా పేరు పద్మావతి వేసుకుంటానో అప్పుడు జనంలో ఇంకా కూడా ఉన్న ఎక్కడో ఉన్న గౌరవం కూడా ఆయన పోయింది.
హ్మ్.
ఎందుకంటే మీరు ఎప్పుడో రెడ్డి, మీరు ఇప్పుడు కాదు, మీరు ఇప్పుడు రెడ్డి కింద మారే అవసరం లేదు, ఎప్పుడో మీరు రెడ్డి అని చాలా మంది నుంచి వ్యతిరేకంగా మాట్లాడిన రోజులే చూడొచ్చు.
హ్మ్. ఎందుకు ఈ నేతలందరూ చెప్పండి.
ఇప్పుడైతే ఈ రోజు మనం చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ కన్న కూతురే ఆయనకి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వడం అన్నది
హ్మ్. హ్మ్.
జీర్ణించుకోలేని.
ఇప్పుడు అందరూ కూటమిగా ఏర్పడిపోయారు. సాక్షాత్ ప్రధానమంత్రి సైతం చెప్పాడు, వచ్చేది ఈసారి మా కూటమే రాష్ట్రంలోను కేంద్రంలోను అని భరోసా ఇచ్చారు. వీళ్ళందరూ పోయి పోయి మునిగిపోయి పడవ ఎక్కి వీళ్ళు సవాలు విసురుతున్నారు ఏంటని నాకు అర్థం కాదు. అది అర్థం కాదు. అంటే మునిగిపోయి పడవని తెలుసు కూడా పడవ ఎక్కి కబర్దాలు తొడలు కొడుతున్నారు ఏంటని అర్థం కావట్లేదు. అదే ఇప్పుడు అంటే వీళ్ళు ఏమన్నా జగన్ మాయలో ఉన్న అజ్ఞానంలో ఉండిపోయారా, లేకపోతే యాత్ర 2 సినిమాలో ఉన్న గుడ్డాల్లాగా ప్రవర్తిస్తున్నారా అని డౌట్ వస్తుంది.
అదే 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 ఇప్పుడు అదే సార్ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అదే. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చాలా తెలీదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎటువైపు నుంచి ఎటువంటి స్క్రిప్టెడ్ గ్రౌండ్ వస్తుందో అటు మాట్లాడుతున్నారని ప్రజలైతే అనుకుంటున్నారు. అన్ని వర్గాల్లోని ఈ మాట వినిపిస్తుంది.
హ్మ్.
ఈయన చేసే కామెంట్లు ఎవరు పట్టించుకోపోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన రోజు రోజుకు ఇలాంటి కామెంట్ల వల్ల ఆయన చాలా దిగజారుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు కాపు రంగా వంగవీటి రమాహన్ రంగా గారి తర్వాత ఉండే కాపు నేత ముద్రగడ పద్మనాభం గారు ఆయన ఎందుకో ఈ రోజు చిన్న కీలు బొమ్మలో ఒకరి చేతిలో కీలు బొమ్మగా ఎందుకు మారాడు అన్నది
హ్మ్. హ్మ్. హ్మ్.
డాలర్ల ప్రశ్న అండి.
అంటే జనాలందరూ ఇప్పుడు జ్ఞానోదయం వచ్చేసారు. ఇప్పుడు అభివృద్ధి చేసే నాయకుడు మాకు దొరికాడు. చెప్పండి.
ఏమండి, ఇన్నాళ్ళ రోజుల్లాగా జనాలు వెర్రివాళ్ళు కాదు.
హ్మ్.
ప్రతి విషయం వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
ఇన్నాళ్ళ చెప్పే మాటల్లో కానీ తెలియనిలో కానీ ప్రజలు లేరు.
ఓకే.
వాళ్ళకి ఏది మంచో అది చేది చెడ్డో అది తెలుసుకునే రోజులు ప్రతి ఒక్కరికి వచ్చాయి.
హ్మ్. ఓకే.
మార్పు మొదలయ్యింది.
అంటే ఇప్పుడు అందరూ మారారు. ఇప్పుడు అందరూ 'యాత్ర 2' సినిమాలో గుడ్డోళ్ళ ఎవరు లేరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అందరూ జ్ఞానోదయం అయింది. కానీ ఈళ్ళు సవాలు, ప్రతి సవాల్లో కానీ సొంత కూతురే చెప్తుంది కదా! పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి నా వంతు నేను ఎంతో కొంత కృషి చేస్తాను. రాముల వారికి వానర సైన్యం అంత కాపోయినా కనీసం వృతా భక్తి సాయం కింద అయినా ఎంతో కొంత నేను చేస్తా అని ఇప్పుడు వీళ్ళ కూతురు చెప్పుకొచ్చారు. కనీసం ఇంత జరుగుతున్నా కూడా ఇంత పెద్ద సీనియర్ లీడరు, మోస్ట్ మంచి అనుభవంలో పెద్దోడు, ఇతనికి ఎందుకు జ్ఞానోదయం కావట్లేదు? పైగా తొడగొడుతున్నాడు ఏంటో నాకు అదే అర్థం కావట్లేదు. ఎందుకు అంత దిగజారిపోతున్నాడు? పైగా అలాంటి వ్యక్తి దగ్గర అంత దిగజారడం అవసరమా అని ఒక చిన్న ప్రశ్న అండి. అంతే, అంతకు మించేం లేదు.
అది కూడా ఎవరికి తెలియదని చెప్తున్నాను కదండి. అది ఆడించినట్టు ఆడుతున్నాడు తప్ప ఆయన ఏంటో, ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఆయన ఎందుకు తొడగొడుతున్నాడో, ఆయన ఏమేం మాట్లాడుతున్నాడో కూడా ఆయనకి తెలియని స్థితిలో ఉన్నాడు.
హ్మ్.
ఒకప్పుడు చిన్న మిస్టేక్ ఉంటేనే పదవులు తృణప్రాయంగా వదిలేసి వచ్చిన ఆయన ఎందుకు ఇలా ఈ స్టేజ్కి వచ్చి ఒక నిర్వేదంలో వెళ్ళిపోయి ఈ
హ్మ్. హ్మ్.
వయసు మాట్లాడుతున్నాను అన్నది కాలమే సమాధానం చెప్పాలి. అంతే సార్.
అయితే మొత్తానికి అయితే ఈయన ఏంటంటే కాపు పేరు, ఉద్యమం పేరు చెప్పుకుని నడిపించాడు తప్ప గాని ఆయన వల్ల నిజం కాపులకి ఎటువంటి ఉపయోగం మాత్రం ఈ రోజు వరకు అయితే జరగలేదంటారు.
ఆయన వల్ల ఏమీ లేదు. జనాలు ఏంటంటే ఆయన నమ్మారు, కానీ ఇప్పుడు తెలుసుకున్నారు ఆయన బాబు ఉద్యమం పేరు చెప్పి ఆయన అందరినీ నట్టేట ముంచాడు అని మాత్రం ఈ రోజైతే ప్రతి ఒక్కరికి జ్ఞానోదయం అయిందండి.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ టాక్ అక్కడ ఏం నడుస్తుంది సార్? ఈయన గెలిచే ఛాన్స్ ఉందంటారా? మంచి స్కోప్ ఉందంటారా? జనాల్లో will power ఉందంటారా? ఏమంటారు? వ్యతిరేకత ఎలా ఉంది? దీనికి చివరిగా ఆఖరిగా చిన్న మాట చెప్పండి మీరు.
ఎవరికైనా వ్యతిరేకత?
ముద్రగడ పద్మనాభం గారు ఈసారి పోటీ చేస్తానంటున్నారు, నేను గెలుస్తానంటున్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానంటున్నారు. నిజంగా ఆయనకి అంత దమ్ము సీను ఉందా? అక్కడున్న స్థానిక ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు? సింపుల్ గా ఒక ఆన్సర్ చెప్పండి.
ఇక్కడ నియోజకవర్గ ప్రజలు అయితే ఆయన నమ్మే పరిస్థితులు ఎవరు లేరండి. ఈయనే కాదు, పై ప్రభుత్వాన్ని కూడా నమ్మే స్థితిలో లేరు.
ఓకే.
ఇక్కడ ఎంతమంది వచ్చినా ఇప్పటికే చాలా మంది చాలా పెద్ద పెద్ద వ్యక్తులు, చాలా మంత్రులు కూడా చాలా చాలా ఏర్పాట్లో ఉన్నారు. అయినా సరే ఈ ఎన్డీఏ కూటమి అందు కానీ, జనసేన పవన్ కళ్యాణ్ గాలి అందు కానీ, ఈ ఫ్యాన్స్ కానీ, అభిమానం కానీ, ఇప్పుడు కానీ దాని మించి
హ్మ్. అయితే లేదంటారు మొత్తానికి ఇప్పుడు అంతే ఆయన పైన హీరో లోపల జీరో అంటారు అంతే కదా?
ఎవరైనా అంతేనండి.
ఇంకంత ఫైనల్ గా క్లోజ్.
ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలియట్లేదు. ఆయన ఎన్ని చెప్పినా ఇక్కడైతే మాత్రం జనసేన మాత్రం పక్కా 1,00,000 మెజార్టీతో గెలవడం ఖాయం.
ఈ కాయాన్ని రాసి పెట్టుకొని తథ్యం.
పిఠాపురం ఒకటే కాదండి, ఇటు ప్రత్తిపాడు, ఇటు జగ్గంపేట ఏది చూసుకున్నా ఈ కాకినాడ జిల్లాలో
కాకినాడ, తూర్పు, అంబేద్కర్ జిల్లాలో మొత్తం అక్కడ కూటమి విజయ జెండా ఎగరేయడం కేతనం ఖాయమంటారు.
మొత్తం కూటమి మాత్రం చాలా సీట్ల వరకు విజయం ఖాయం సార్.
అయితే పబ్లిక్ ఒపీనియన్ గా మీ మాట ద్వారా మీరు కరెక్ట్ గా చెప్పేశారు. అయితే జనాల్లో నానుతున్న మాటలు ఇవే అంటారు.
పబ్లిక్ పోల్, పబ్లిక్ ఒపీనియన్ అయితే నేను చెప్పగలుగుతున్నాను అంతే, జరిగేది అదే, వాస్తవంలో అదేనండి.
అదే అంటే అక్కడ జరుగుతున్న వాస్తవాల్లో వాళ్ళు మాట్లాడుకున్న మాటలు ఇవే అంటారు. ఓకే, చాలా మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మంచి విలువైన మాటలు మాకు చెప్పారు.
అది
చూద్దాం రానున్న రోజుల్లో వీళ్ళు సిద్ధం సిద్ధం అంటున్నారు కదా, ఈయన కూడా ఓడిపోయిన ఇంట్లో కూర్చోడానికి సిద్ధంగా ఉంటాడు. మనం కూడా ఇంకా ఎంత అంటే ఒక నెల రోజుల్లో మనం కూడా రిజల్ట్ చూడొచ్చు.
వాళ్ళు సిద్ధం సిద్ధం అంటున్నారు కానీ ప్రజలు గుత్తం గుత్తం ఓట్లు అంటున్నారు సార్.
అదే మీరు సిద్ధంగా ఉండండి, మేము మీకు గుద్దమని ఓట్లు అని చెప్పేస్తున్నారు మా జనాలు కూడా.
అవునండి,
అదే మంచి మాట చెప్పారు. మంచిగా మీ విలువైన thank you so much sir. విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా వ్యూవర్స్తో మీ యొక్క అనుభవాన్ని షేర్ చేసుకున్నందుకు చాలా చాలా thanks. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటాను.
ధన్యవాదాలు సార్.
Thank you అండి. చూశారు కదా ప్రజలారా, సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే, ఆ స్థానిక వ్యక్తే అక్కడ కూటమిలో అక్కడ భయంకరంగా వ్యతిరేకత ఎంత ఉందో చూశారు కదా. ఇప్పుడు ఈయన ఓడగొడతాడంట, సొంత కూతురు చెప్తున్నాను మమ్మల్ని వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని. ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం ఆ చుట్టుపక్కల ఎవరైతే ప్రజలు ఉన్నారో జాగ్రత్తగా ఉండాలి తస్మాత్. ఇతను మంచి వ్యక్తే, కానీ కొన్ని పరిస్థితుల ప్రభావాల చేత ఇలా బిహేవ్ వస్తుంది. కనీసం ఈయనకి మంచి will power ఉందంటే ఈయన యాత్ర 2 సినిమాలో గుడ్డోళ్ళలో ఉండిపోతున్నాడు. దయచేసి అందులో నుంచి బయటకు వచ్చి ఒకసారి వాస్తవాలు ఏంటి, నిజాలేంటి, సత్యాలేంటి, మీరు కనుక వెళ్ళినట్టయితే మీకు మంచి స్థానం అయితే ఉంటుంది, లేదా మీకు కేఏ పాల్ అనే ముద్ర పడే మాత్రం ఛాన్స్ ఉంటుంది. కొంచెం తస్మాత్ జాగ్రత్త. చూడండి, ఇంత కూతురే చెప్తుంటే ఇంకా చూసుకోండి. నేను చెప్తా, ఇలాంటి మాయలు మాత్రం దయచేసి ఎవరు పడకండి. అభివృద్ధి చేసే నాయకుడు మాత్రమే ఓటేయండి, అప్పులు చేసే మా నాయకుడు మాత్రం ఓటేయకండి. ఈసారి ఆ తప్పు మాత్రం మిస్టేక్ చేయకండి. మీలో చలనం చైతన్యం రానన్న రోజులు మానాలంటి వాళ్ళు ఎంత నోరు చించుకుని మాట్లాడినా బురదల పోసిన పనీరే, చెవిటడు మొదలు ఊదిన సంఖ్య లాంటిది. మీ అందరూ మీకు అర్థమైంది ఆశిస్తూ, మీకు ఏమైనా వీడియోపై ఏమైనా సలహాలు సూచనలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip.